నమస్తే, welcome to వార్తాకిరణం. నేను కృష్ణకుమార్. ఈరోజు రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి సింహాచలం శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి చందనోత్సవం సందర్భంగా ఇక్కడైతే అద్భుతమైనటువంటి ఏర్పాట్లు అయితే చేశారు. భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలోనే వస్తూ ఉన్నారు. కాకపోతే ఒక చిన్న అపశృతి వలన కొంత ఆ భక్తుల్లోనూ అలాగే అధికారుల్లో కూడా ఆందోళన నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ మూడు వందల రూపాయల క్యూ లైన్ ఉందో, కొండ బస్ స్టాండ్ దిగువ నుంచి ఏదైతే షాపింగ్ మాల్ పక్క నుంచి వచ్చే క్యూ లైన్ ఏదైతే ఉందో అక్కడ ఒక కొత్త గోడ నిర్మాణంలో ఉంది. ఆ నిర్మాణంలో ఉన్న గోడ పక్క నుంచి క్యూ లైన్ మూడు వందల రూపాయల క్యూ లైన్ వెళ్తూ ఉండడం, సడన్ గా ఆ గోడ కూలిపోవడం తోటి అక్కడ ఉన్నటువంటి భక్తుల మీద ఆ గోడ పట్టడం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది మంది వరకు మరణించారు అని ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం అయితే ఉంది. కానీ ఏర్పాట్ల పరంగా చూసుకుంటే ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయి. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఖచ్చితంగా రావచ్చును, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ సంఘటన జరిగిన కొద్ది గంటల్లోనే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ అగ్నిమాపక సిబ్బంది కానీ వచ్చి వెంట వెంటనే వెను వెంటనే ఆ మొత్తం అంతా కూడా ఆ పరిస్థితిని ఆ సమీక్షించడం జరిగింది. అలాగే ఆ ఎవరైతే హోమ్ మినిస్టర్ అనితా మేడం ఉన్నారో అనితా గారు కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించి ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలకి సూచనలు ఇచ్చి వెంట వెంటనే వెను వెంటనే ప్రతి ఒక్కటి కూడా చేయటం జరిగింది. ఇక పైన అయితే ఎటువంటి సంఘటన జరగకుండా అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైతే సర్దుబాటు అయింది. ఇప్పుడు సమయం ఏడు కావస్తుంది. ఇప్పటికైతే సర్దుబాటు అయింది. నిదానంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దర్శనానికి అయితే పంపిస్తున్నారు. ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ వాటర్ కానీ ఇటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా ఏర్పాటు ఏర్పాటు చేశారు. ఆ అయితే ఆ ఉదయాన్నే వర్షం రావడంతో ప్రస్తుతానికి ఉన్న సమయం వలన ప్రస్తుతానికి అయితే వాటర్ ఎక్కడ తీసుకోవాల్సిన అవసరం కానీ ఇటువంటిది ఏమీ రాలేదు. భక్తులు అయితే సాఫీగానే వెళ్తూ ఉన్నారు. కాకపోతే కొండ కింద నుంచి పైకి వచ్చేటప్పుడు వచ్చే భక్తులకి కొంత ఎక్కువ సమయం పడుతూ ఉంది. ఆ సమయాన్ని అంటే పైన ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్న సమయాన్ని కొండ కింద ఉన్నటువంటి భక్తులని కొంతసేపు ఆపడం వలన కొండపైన ఉన్నటువంటి భక్తులకు అడ్జస్ట్మెంట్ అవుతుందనే ఉద్దేశంతో కొంతవరకు ఆపడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే చందనయాత్ర చాలా సజావుగానే సాగుతుందని చెప్పొచ్చు.